దళిత జాతికి దేవుడు వంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంట్లో కించపరిచే విధంగా మాట్లాడిన మనువాద మతోన్మాద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని బహుజన సమాజ్ పార్టీ Jaggampeta ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నిసార్లు అంబేద్కర్ అని పదే పదే అతన్ని స్మరించుకుంటారు, దానికి బదులుగా ఏదో ఒక హిందూ దేవుడిని స్మరించుకుంటే మీకు 7 జన్మలకు స్వర్గం దక్కుతుంది కదా అనటమే కాకుండా మాటిమాటికి అంబేద్కర్ పేరు ఎత్తడం వీళ్లకు పెద్ద ఫ్యాషన్ అయిపోయిందని ఎగతాళిగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్నికల ముందు అంబేద్కర్ జపం చేసి అధికారంలోకి వచ్చాక ఆయన పేరు ఎత్తకూడదని చెప్పటం సిగ్గుచేటన్నారు. నేటి మనువాద మతోన్మాద ప్రభుత్వంలో రాజ్యాంగంపై, ప్రభుత్వ రంగ సంస్థలపై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. వీరి దాడులను వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజలు, ప్రజాతంత్రవాదులందరూ ఖండించాలని, వెంటనే అమిత్ షా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రామవరం జై భీమ్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ఇక్కడ అంబేద్కర్ గారికి తీరనైనటువంటి అవమానం జరిగింది. నిన్న ఏదైతే పార్లమెంట్లో రాజ్యసభలో అమిత్ షా ఏ అయితే వ్యాఖ్యలు చేశాడో ఆ వ్యాఖ్యలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని మరి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పార్టీ నుండి వెంటనే రాజీనామా చేయాలని. ఆయన మనువాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారే తప్ప రాజ్యాంగాన్ని మాత్రం ముందుకు తీసుకురావట్లేదు. మొన్న వాళ్ళ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తాం అనేటటువంటి ప్రకటనలు పలికారు. కానీ 240 సీట్లతో ఆగిపోవడం వల్ల రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు. కానీ వాళ్ళ మనసులో ఉన్నది ఏంటంటే ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చేసి దళితులన్న వాళ్ళని ఎవరు లేకుండా దళితుల మీద దాడులు చేస్తూ ఈ యొక్క రాజ్యాంగాన్ని పూర్తిగా మసిబాసే పరిస్థితి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి ఉందని తేటతెల్లంగా తెలుస్తుంది. మేము ఈరోజు తెలియజేసేది ఏంటంటే ఆయన అమిత్ షా గారు క్షమాపణ తెలియజేయాలి. అలాగే ఆ యొక్క పదవి నుండి ఆయన వెంటనే తొలగించాలి, ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాము. అలాగే దళితులంటే ఏదో మీకు రూపాయి ఇస్తే దానికి ఓట్లేసే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. కాబట్టి దళితులంటే దళితుల సత్తా ఏంటో మేమందరం కూడా నిరూపిస్తామని తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే దళితులపై అంబేద్కర్ని మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని స్మరిస్తున్నారు, ఆ అంబేద్కర్ అని స్మరించే బదులు ఏదో ఒక దేవుడిని స్మరిస్తే మీకు ఒక పుణ్యం వస్తుంది అని తెలియజేశారు. మీరు ఇంతవరకు అంబేద్కర్ మీద మీరు ఆధారపడి అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ఆధారంగానే మీరు అక్కడ అసలు పార్లమెంట్లో కూర్చున్నారే తప్ప మీ దేవుడి వల్ల కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని మట్టు పెట్టే వరకు కూడా దళితులు ఎవరు కూడా నిద్రపోరని దీనిపై పూర్తిగా మేమందరం కూడా స్పందించి ఆయన వెంటనే రాజీనామా చేసే వరకు కూడా మేమందరం కూడా గట్టిగా పోరాడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఫోటోది మరి అందరూ నుంచి బాగా అందరూ.